Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Pawan Kalyan గారు టీవీకే పార్టీ అంటే విజయ్ దళపతి పెట్టినటువంటి పార్టీ తమిళనాడులో, ఆ పార్టీ జెండా మెడలో వేసుకున్నారని చెప్పి చాలా న్యూస్ ఛానల్స్ అలాగే యూట్యూబ్ ఛానల్స్ కూడా ఊదరగొడుతున్నాయి నిన్నటి నుంచి. అయితే ఇంకేముంది, పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఓ పార్టీ రెండు పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడు, ఇప్పుడు ఇంకో పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నాడు, తమిళనాడులో పోటీ చేస్తాడు. విజయ్ దళపతి పవన్ కళ్యాణ్ కలిసి తమిళనాడులో పోటీ చేయబోతున్నారని చెప్పి వార్తలు కూడా పుట్టుకొస్తున్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఆ న్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అసలు ఇది ఎందుకు తెలిసి తెలియక చేస్తున్నారా, తెలిసి చేస్తున్నారా, లేదా తెలిసే బురద చల్లుతున్నారా పవన్ కళ్యాణ్ మీద? అంటే పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడు కదా, ఇది కూడా చెబితే నమ్మేస్తారని చెప్తున్నారా? ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు ప్రతి స్టేట్కి ఒక ఫ్లాగ్ ఉంటుంది, ఆ ఫ్లాగ్తో ఒక టవల్ తయారు చేసుకున్నారు, దాన్ని పవన్ కళ్యాణ్ మెడలో వేసుకున్నాడు. అదే కర్ణాటక స్టేట్ ఫ్లాగ్ టవల్, దాన్ని తీసుకొచ్చి విజయ్ దళపతి జెండా అని చెప్పి విజయ్ దళపతి టవల్ మెడలో వేసుకున్నాడు అని చెప్పి న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. అసలు అది విజయ్ దళపతి కొంచెం రంగులు కలిస్తే విజయ్ దళపతి జెండా అయినట్టేనా, విజయ్ దళపతి టవలైనా? ప్రతి స్టేట్కి ఒక జెండా ఉంటుంది. మన Andhra Pradesh కి కూడా ఒక జెండా ఉంది, అట్లా కర్ణాటక ఒక జెండా ఉంది. ఆ రంగులతో ఒక టవల్ చేయించారు, అది పవన్ కళ్యాణ్ మెడలో వేసుకున్నాడు. దాన్ని న్యూస్ అని చెప్పి పుట్టించి నానా హడావుడి చేస్తూ ఉన్నారు. ఏదైనా పవన్ కళ్యాణ్ గురించి ఇంత న్యూస్ వచ్చిందంటే రచ్చ రంబోలా చేయటమేరా బాబు. ఏది దొరికితే అది పవన్ కళ్యాణ్ మీద వేసి రుద్దాలనే చూస్తారు. నిన్నటి వరకేమో ఆ సుగాలి ప్రీతికి పవన్ కళ్యాణ్ న్యాయం చేయలేదని చాలా ఛానల్స్ నానా రచ్చ చేసి నానా యాగి చేసినాయి. అది అయిపోయిందో లేదో, అయిపోలేదు ఇంకా కొన్ని ఛానల్స్ ఇంకా చేస్తూనే ఉన్నాయి పవన్ కళ్యాణ్ గురించి. సుగాలి ప్రీతికి న్యాయం చేయలేని ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి అయినా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, వాళ్ళ అమ్మ నాన్నలకే భూమి ఇప్పించి ఉద్యోగాలు ఇస్తే న్యాయం జరిగినట్టేనా అని మాట్లాడుతున్నారు. సరే, అదొక పక్క నడుస్తుంటే మళ్ళీ ఇంతలోనే టవల్ వివాదం ఒకటి తెర మీద తీసుకొచ్చారు. ప్రతిరోజు పవన్ కళ్యాణ్ గురించి ఏదో ఒక న్యూస్ వదిలితే తప్ప ప్రశాంతంగా ఉండలేరు ఆయన శత్రువులు. ఎందుకు అంత ఆ రకంగా చేయాల్సిన అవసరం ఉంది అసలు? అది ఇప్పుడు ఎవరైనా కర్ణాటక వెళ్ళాడు కాబట్టి కర్ణాటక టవల్ వేసుకుంటారు, తప్పే ఉంది అందులో? ఆ స్టేట్ని గౌరవించడం ఆయన యొక్క విధి. మీకులాగా ఏ స్టేట్లో ఉంటే ఆ స్టేట్లో ప్యాలెస్లు కట్టుకోవడం, బిజినెస్లు చేయడం ఆయనకి చేత కాదు. ఆయనకి తెలిసిందల్లా అభిమానించడం, ఆయన వాళ్ళు అభిమానిస్తా, ఆయన ఏమో వాళ్ళని అభిమానిస్తున్నాడు. మధ్యలో మీకు వచ్చిన నొప్పి ఏంటో నాకు అర్థం కావట్లేదు. 2-3 రోజుల్లో పూర్తిగా పవన్ కళ్యాణ్ విజయ్ కలిసి ఆడ తమిళనాడులో పోటీ చేసేస్తున్నారు, డిఎంకే పార్టీ పని అయిపోయిందని కూడా న్యూస్ వదులుతారు మీరు. అసలు అయితే పవన్ కళ్యాణ్ విజయ్ కలిసి భుజాల మీద చేసుకున్నారని ఏ వీడియో ఏ ఫొటోస్ క్రియేట్ చేసి వదిలినా ఆశ్చర్యం లేదు. ప్రస్తుతం పరిస్థితి అయితే అలాగే ఉంది. వాస్తవానికి ఇదైతే ఫేక్ న్యూస్. ఇది వాస్తవానికి పవన్ కళ్యాణ్ అయితే టీవీకే టవల్ ఏం మెళ్ళ వేసుకోలేదు, టీవీకే జెండా ఏం పట్టుకోలేదు. అది కర్ణాటక స్టేట్కు చెందినటువంటి జెండా. ఆ టవల్ కూడా ఆ కలర్స్తోనే వాళ్ళు డిజైన్ చేయించుకున్నారు. మరి అసలు ఇదైతే ఫేక్ న్యూస్. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.